నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా సెల్యూట్ టు ఉత్తరాఖండ్ సీఎం. నకిలీ బాబాల పేరుతో అక్రమ మత మార్పిడి చేస్తున్న వాళ్ళకు చెక్ పెట్టడానికి, కటకటాల పాలు చేయడానికి, చుక్కలు చూపించడానికి ఆపరేషన్ కాలనేమిని అక్కడ రూపొందించారు. ఈ విషయాన్ని మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశాం. ఇప్పుడు ఆపరేషన్ కాలనేమితో నకిలీ బాబాల గుట్టు రట్టు చేయడమే కాదు, పరిగెత్తిస్తున్నారట ఉత్తరాఖండ్ నుంచి. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను అందిస్తాను. ఉత్తరాఖండ్లో ఆపరేషన్ కాలనేమి విస్తృతంగా సాగుతుంది. నకిలీ బాబాలతో పాటు అక్రమంగా మత మార్పిళ్లు చేస్తున్న పద్నాలుగు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దరిద్రులకి వాళ్ళ మతం చెప్పుకొని మాట్లాడటం కూడా చేత కాదు. పిరికినా పందలు, నిజంగా పిరికి పిరికోళ్ళు. ఎంత పిరికోళ్ళు అంటే, ఎస్ నేను ఒక ఇస్లాం బాబాని అని చెప్పుకోరు. వీళ్ళు ఒక హిందూ గుళ్ళో పూజారిగా, మఠాధిపతిగా అవ్వడానికి కూడా సిద్ధమైపోతుంటారు. అంత దరిద్రులు. ఒక అమ్మాయిని ప్రేమలో దింపడానికే తమ మతాన్ని చెప్పుకోలేని పిరికి వెధవలు నకిలీ బాబాల పేరుతోటి చాలా అక్రమాలు చేస్తున్నారు. బయటికి రుద్రాక్షమాలలు వేసుకొని, కాషాయాలు కట్టుకొని వాళ్ళ అసలు పేర్లు, ఆధార్ కార్డులు బయటికి తీస్తే గుట్టురట్టు అవుతుంది. ఈ ముసుగులో మతం మార్చే వాళ్ళు చాలామంది. ఇలాంటి పద్నాలుగు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో బంగ్లాదేశీలు కూడా ఉన్నారు. రాష్ట్రంలో ఐదు వేల ఐదు వందల మందికి పైగా వ్యక్తులను పోలీసులు విచారించారని, వీరిలో ఒక వెయ్యి ఒక వంద ఎనభై రెండు మందిపై నివారణ చర్యలు తీసుకున్నారని inspector general of police crime and law and order Nilesh Anand Bharane వెల్లడించారు. నిజానికి జూలై మాసంలో ఈ ఆపరేషన్ కాలనేమి ప్రారంభమైంది. ఆగస్టు మాసంలో పోలీసులు రాష్ట్రంలో నాలుగు వేల మందిని ప్రశ్నించారు. దీని తర్వాత మూడు వందల మందిని అరెస్ట్ చేశారు. ఇదే ఆపరేషన్ కింద హరిద్వార్లో కూడా ఇదే ఆపరేషన్ కింద ముగ్గురిని అరెస్ట్ చేశారు. నిన్న డెహ్రాడూన్లో ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఈ ప్రాంతాలతో పాటు తెహారీ, పౌరి, అల్మోరా, నైనిటాల్తో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతోంది. రాష్ట్రంలో ఆపరేషన్ కాలనేమి గణనీయమైన పురోగతిలో ఉందని ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ప్రకటించింది. దీనిపై మరింత అప్రమత్తంగానే ఉన్నారని పోలీసులకు కూడా తగిన మార్గదర్శకాలు జారీ చేశామని పేర్కొంది. అసలు ఈ కాలనేమి అంటే ఎవరిటో తెలుసా? ఎందుకు ఉత్తరాఖండ్ సీఎం ఆపరేషన్ కాలనేమి అని పెట్టి ఈ నకిలీ బాబాలను ఏమంటారు చెడుగుడు ఆడుకుంటున్నారో తెలుసా? మారీచుడు అనే రాక్షసుడి కుమారుడే కాలనేమి. రామాయణం, భారతం రెండిటిలోనూ కాలనేమి ప్రస్తావన ఉంది. హనుమంతుడు సంజీవిని తీసుకోకుండా సాధువుగా వేషం వేసుకొని అడ్డుపడ్డాడు. ఆ తర్వాత అతను మహాభారతంలో శ్రీకృష్ణుడి మామ అయిన కంసుడిగా పునర్జన్మ పొందాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడి మామ అయిన కంసుడిగా పునర్జన్మ పొందినవాడే ఈ కాలనేమి. ఏదేమైనా ఇలాంటి ఆపరేషన్ కాలనేమి లాంటివి ప్రతి స్టేట్లో రావాలి. ఇలా అక్రమంగా బాబాల ముసుగులో మత మార్పిడి చేస్తూ తప్పుడు పేర్లతోటి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్న ప్రతి ఒక్కరిని కటకటాల పాలు చేసుకుంటూ పారిపోయేలాగా చేయాలి. ఈ విషయంలో సెల్యూట్ టు ఉత్తరాఖండ్ సీఎం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.